అప్కమింగ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకుందాం. సీరియల్లోకి వెళ్తే శరణ్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు దర్శన్. ఎట్టి పరిస్థితుల్లో క్లయింట్స్ వచ్చే ముందు వాళ్ళకి ఎదురు పడితే నీకు మర్యాదగా ఉండదు, ఒక మూలన ఉండు అని చెప్పేసి అన్న తర్వాత ఈలోపు ఇక ఈ మాటలన్నీ అనన్య వింటూ ఉంటుంది. రేపొచ్చే క్లయింట్స్ ముంగట శరణ్య పరువు తీసి దర్శన్ని శరణ్యను ఇంకా విడగొట్టే ప్లాన్ కూడా దొరికిందమ్మా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఎట్టా అయితుంది, రేపు ఎలాగైనా శరణ్య మధ్యలో రాదు, కానీ శరణ్ మధ్యలో లాగి దర్శన్ ముంగట అందరి పరువు తీస్తే ఇంకాస్త వాళ్ళు దూరం అవుతారు అని చెప్పేసి అనన్య ప్లాన్ చేస్తుంది. ఈలోపు క్లయింట్స్ వస్తామని మళ్ళీ కాల్ చేస్తారు కదా, అందరు కలిసి రెడీ అవుతారు, హాల్లోకి వస్తారు. అమ్మ శరణ్య అని చెప్పేసి ఆనంద భైరవి పిలుస్తూ ఉంటుంది. అప్పుడు శరణ్య బయటికి రాకుండా తన రూమ్లో ఉంటుంది. అత్తయ్య పిలుస్తున్నారు. ఈలోపు వెంటనే దర్శన్ కావాలని అవాయిడ్ చేస్తూ ఉంటాడు. అమ్మ క్లయింట్స్ వచ్చారమ్మ, వెంటనే వాళ్ళను రిసీవ్ చేసుకోవాలి అని చెప్పేసి అన్న తర్వాత శరణ్య అని పిలుచుకుంటూ ఇక బయటికి వెళ్ళిపోతుంది. క్లయింట్స్ ఈలోపు బయట కారులో నుంచి దిగుతారు. నమస్కారం అని దర్శన్ ఈ విధంగా అన్న తర్వాత క్లయింట్స్ కూడా నమస్కారం అని చెప్పేసి అంటూ ఉంటారు. మా అమ్మ ఆనంద భైరవి అని చెప్పేసి ఒక్కొక్కరితో పలకరించు వాళ్ళ నేమ్స్ చెప్తూ ఉంటాడు దర్శన్. ఇక లోపలికి మోస్ట్ welcome అని చెప్పేసి క్లయింట్స్ను ఇన్వైట్ చేస్తారు. ఇన్వైట్ చేసిన తర్వాత ఇక లోపల ఉన్న శరణ్య మాత్రం కంగారు పడిపోతూ ఇక ఈయన వాళ్ళకు ఎదురు పడద్దని వార్నింగ్ ఇచ్చాడని భయపడుతూ ఉంటుంది. శరణ్య ఏదని చెప్పేసి ఆనంద భైరవి అటు ఇటు తిరుగుతూ చూస్తూ ఉంటుంది తన కళ్ళు. ఇక మరోవైపు క్లయింట్స్ వచ్చి ఇక కూర్చున్న తర్వాత దర్శన్, రోహిత్ అందరు కలిసి క్లయింట్స్తో మాట్లాడుతూ ఉంటారు. ఈలోపు అక్క శరణ్య ఏది అంటుండగా ఇక కిచెన్లో ఉండి కావచ్చు అని విధంగా అంటుండగా ప్రీతి శరణ్యని పిలుపో సరత్తయ్య అని చెప్పేసి కిచెన్లో ఉన్న శరణ్య దగ్గరికి ప్రీతి వెళ్తుంది. శరణ్య అత్తయ్య గారు పిలుస్తున్నారు. హా అక్క, నేను టీ పెడుతున్నా, తర్వాత వస్తానని చెప్పక్క. సరే అని చెప్పేసి ప్రీతి హాల్లోకి వెళ్తుంది. అత్తయ్య శరణ్య టీ పెడుతుంది, తర్వాత వస్తానంది చెప్పమంది. సరే అని చెప్పేసి క్లయింట్స్తో మాట్లాడుతూ ఉంటారు. అమ్మ అని చెప్పేసిన తర్వాత వెంటనే శరణ్యను పిలుస్తూ ఉంటుంది. అమ్మ శరణ్య అని పిలుస్తుండగా శరణ్య కంగారు పడిపోతూ ఈయన ఎదురు పడితే ఇక వాళ్ళకి ఎదురు పడొద్దని వార్నింగ్ ఇచ్చాడు, ఇప్పుడు చూస్తే అత్తయ్య పిలుస్తుంది అని మళ్ళీ ఈయన వినిపించుకున్నట్టు అలా కిచెన్లోనే ఉండిపోతుంది కంగారు పడుకుంటూ. అమ్మ శరణ్య అని మళ్ళీ పిలుస్తుంది. శరణ్య రావట్లేదని చెప్పేసి కిచెన్లోకి వెళ్తుంది ఆనంద భైరవి. ఏంటమ్మా పిలుస్తున్నా అంటే అత్తయ్య టీ చేస్తున్నాను. సరే క్లయింట్స్ వెయిట్ చేస్తున్నారు, ప్రతి ఒక్కటి దగ్గరుండి మనమే జాగ్రత్తగా చూసుకోవాలి, ఇక ఫుడ్ కాడ ఎక్కడ ఏ మాత్రం పొరపాటు కూడా జరగకూడదు. సరే అత్తయ్య అని చెప్పేసి అనుకుంటుంది. సరే వెంటనే నువ్వు టీ తీసుకొని హాల్లోకి రా అంటే అత్తయ్య ఏంటి సరే కానీ క్లయింట్స్ వెయిట్ చేస్తున్నారు, నువ్వు టీ తీసుకొని రా అని ఆనంద భైరవి హాల్లోకి వెళ్తుంది. ఇక ఈయనే అసలు హాల్లోకి వాళ్ళకు ఎదురు పడద్దని అన్నాడు కదా, ఇప్పుడు టీ తీసుకుపోయి ఎలా ఇయ్యాలి అని కంగారు పడిపోతుంటుంది శరణ్య. ఇక చేతిలో టీ పట్టుకొని చేతులు వణుక్కుంటూ హాల్లోకి టీ తీసుకెళ్తుంది. అమ్మ శరణ్య, అందరికీ ఒక్కొక్కరికి టీ ఇవ్వు అని చెప్పేసి అన్న తర్వాత సరే అత్తయ్య అని టీ తీసుకెళ్ళి ఒక్కొక్కరికి టీ ఇస్తూ ఉంటుంది. కానీ దర్శన్ శరణ్య వైపు కోపంగా అసలు నువ్వు ఎందుకు వచ్చావు అన్నట్టుగా చూస్తూ కోపంగా చూస్తుండగా శరణ్య చేతిలో టీ గ్లాసులు చేయి వణుకుతూ ఉంటుంది. ఇంకో క్లయింట్స్కి ఇవ్వబోతుండగా ఆ టీ మొత్తం తన డ్రెస్ మీద పడిపోతుంది. ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. షర్ట్ అనేసరికి అప్పుడు వెంటనే సారీ అండి, క్షమించండి, సారీ అండి అని చెప్పేసి కంగారు పడిపోతూ టీ కింద పడ్డ గ్లాస్ని శరణ్య తీస్తుండగా అసలు నువ్వు మనిషివైనా, రెస్పెక్ట్ ఉందా, ఇంటికొచ్చిన గెస్టులను ఎలా చూసుకోవాలి, ఎలా పలకరించాలి తెలియని ఫూలిషివి నువ్వు, అసలు ఏం మనిషివి అని దర్శన్ శరణ్యను నానా మాటలు అంటూ ఉంటాడు. ఆనంద భైరవి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే క్లయింట్స్ అసలు పొరపాటుగా నాద చేజారింది, ఎందుకు అంత ఎమోషనల్ పై తనని అలా తిడుతున్నావు, అసలు తను మీ ఇంట్లో పని మనిషా అనేసరికి వెంటనే ఆ పని మనిషి అన్నట్టుగా దర్శన్ చూస్తుండగా అయ్యో పొరపాడుతున్నారు, తను ఇంటి పని మనిషి కాదండి, తను మా కోడలు, చిన్న కోడలు అని చెప్పేసి ఆనంద భైరవి అంటుంది. సారీ అండి, క్షమించండి, పర్వాలేదమ్మా, ఎందుకంటే నా చేయి స్లిప్ అయింది కదా, నీలో పొరపాటు ఏం లేదు అని చెప్పేసి అన్న తర్వాత వెంటనే ఆ గ్లాస్ తీసుకొని కిచెన్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది శరణ్య. ఇక మరోవైపు దర్శన్ మాత్రం కోపంగా చూస్తూ ఉంటారు. ఈలోపు క్లయింట్స్తో మాట్లాడిన తర్వాత డీల్ ఓకే చేసుకుంటారు. ఇక అందరికీ కంగ్రాట్స్ చెప్తుండగా వెంటనే ఫుడ్ అరేంజ్ చేశారని చెప్పేసి ఈ విధంగా ఆనంద భైరవి శరణ్యకు చెప్తుంది. ప్రతి ఒక్కటి నువ్వే దగ్గరుండి చూసుకో శరణ్య అంటుండగా ఈయన ఏ విషయం మధ్యలో కలగజూరదని చెప్పేసి అన్నాడు కదా, ఇప్పుడు ఎలా అత్తయ్య మాట ఈయనన్నా ఈయన మాట ఈయనన్నా అని భయపడుతూ ఉంటుంది. ఏమైందమ్మా? వెంటనే దగ్గరుండి నువ్వు ప్రతి ఒక్కటి చూసుకో, ఏ మాత్రం వాళ్ళకు చిన్న పొరపాటు వచ్చినా ఇక వాడి ప్రెస్టేజ్ పోతుంది, ఎందుకంటే డీల్ కుదిరింది కదా, ఇప్పుడు మనకు ఒక పెద్ద టార్గెట్ లాంటిది అని చెప్పేసి ఆనంద భైరవి చెప్తుంది. ఇక ఏదైనా సరే అని చెప్పేసి శరణ్య వెంటనే వంటలు చేస్తూ ఉంటుంది. వంటలు చేసి ఈలోపు ఫుడ్ ప్రిపేర్ అని చెప్పేసి డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ కూర్చుంటారు. అప్పుడు శరణ్య వచ్చి అందరికీ డైనింగ్ టేబుల్లో అన్నీ సర్ది పెడుతుంది. వెంటనే అదే సమయానికి అనన్య కిచెన్లోకి వస్తుంది. హాల్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటారు కదా, అన్నిట్లో ఉప్పు వేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఇదంతా గమనిస్తూ వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు క్లయింట్స్ ముంగట శరణ్య చెంప పగల కొడతాడు దర్శన్. ఒసై, ఈరోజు అందరి ముంగట పరువు పోతుంది, చేతికొచ్చిన ఇక ఆ 500 కోట్లు డీలు కూడా పోతుంది, అది నీ వల్ల. ఇంకా నిన్ను చీకొట్టి మెడలు పట్టుకొని బయటికి గెంటేదాకా పురస్థితి అని విధంగా అనన్య అనుకుంటూ ఉంటుంది. వెంటనే రండి సార్, ఫుడ్ అరేంజ్ చేశాం. ఎందుకు దర్శన్, మేము బయట తింటాం. వద్దు సార్, ఇక మేమే స్వయంగా అది మా అమ్మ చేతి వంటతో మీరు తినాలే. సారీ, ఈరోజు మా కోడలు చేసింది. ఒక్కసారి తన చేతి వంట తిన్న తర్వాత ఎప్పుడు మీరు ఇక్కడికి వచ్చినా మా ఇంటి దగ్గరే ఫుడ్ తినేసి వెళ్తారు, ఒక్కసారి రుచి చూడండి అన్న తర్వాత సరే అని చెప్పేసి వెంటనే అందరినీ క్లయింట్స్ని డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకెళ్తుంది ఆనంద భైరవి. ఇక అమ్మ శరణ్య వడ్డిస్తురా అమ్మ, సరత్తి అని చెప్పేసి భయంతో వస్తుంది కిచెన్లోకి. దర్శన్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే అందరికీ ఫుడ్ ప్రిపేర్ చేసింది వడ్డిస్తూ ఉంటుంది. అలా అందరూ తింటూ చాలా చాలా బాగుంది అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఇక అనన్య ఒక్కసారి షాక్ అయిపోతుంది. అదేంటి, ఇప్పుడు నేను ప్రతి ఒక్క దాంట్లో ఉప్పు కలిపాను కదా, ఇలా ఎలా జరిగింది అసలు? ఇప్పుడు ఇలా జరగకూడదే, ఎలాగైనా అందులో ఉప్పు కలిసిందని క్లయింట్స్ వెళ్ళిపోవాలి కోపం మీద దర్శన్ శరణ్య చెంప పగల కొట్టాలే అని థింక్ చేస్తూ ఉంటుంది. కానీ వచ్చిన క్లయింట్స్ మాత్రం ఫుడ్ తిని చాలా మెచ్చుకుంటూ ఉంటారు. నిజం చెప్పనా దర్శన్, మీ వైఫ్ చాలా అదృష్టవంతురాలు, నీకు దొరకడం ఇంకా అదృష్టవంతునివి, ఇలాంటి వైఫ్ ఉండడం చాలా గౌరవం అని చెప్పేసి వాళ్లకు క్లయింట్స్ చెప్తూ ఉంటారు. ఈ ప్రాజెక్టు మీకే, మీ భార్య చేసిన వంటలు అద్భుతం అని చెప్పి అక్కడి నుంచి డీల్ ఓకే చేసుకొని వెళ్తారు. ఈలోపు అనన్య ఆలోచిస్తుండగా ఆనంద భైరవి అనన్య దగ్గరికి వెళ్తుంది. ఏంటి వంటలో ఉప్పు కలిపాను, ఉప్పు ఎలా మారింది? ఎలాగైనా శరణ్యను తిట్టియాలే, క్లయింట్స్ ముంగట మా పరువు పోవాలని ఆలోచించి ఉప్పేశాను కదా అని థింక్ చేస్తున్నావా అనన్య? నువ్వు ఎన్ని నక్క తెలివితేటలు చూపించినా నా దగ్గర సాగవు. అసలు ఇప్పటిదాకా నేను ఇంట్లో ఎందుకు ఉంచానో తెలుసా? ప్రీతికి నువ్వు ఇంటి కోడలువని తెలియదు, పని మనిషిలాగా ఇంట్లో అడుగు పెట్టావు కదా. నక్క వేషాలు వేస్తూ శరణ్యను ఎలాగైనా టార్గెట్ చేయాలని చేశావనుకో, ఈసారి నిన్ను మెడలు పట్టుకొని బయటికి గెంటయ్యను, పాడ మీద పడుకోబెట్టి ఏకంగా నిన్ను దహన సంస్కారం చేస్తా, అర్థమైందా అని వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. ఆ మాట విన్న అనన్యను కాంచన షాకింగ్గా చూస్తూ ఉంటారు. రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం.